రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం విస్తరణ పనుల్లో భాగంగా పురాతనాలయమైన శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవాలయంలో దర్శనాలు చేసుకున్న భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు భీమేశ్వర స్వామి వారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. భీమన్నను దర్శించుకోవడం సంతోషంగా ఉందని భక్తులు తెలిపారు.
మొట్టమొదటిసారిగా ఇక్కడ వేములవాడలో అభివృద్ధి జరుగుతుందని విని చాలా సంతోషపడ్డాము. ఇక్కడ మెయిన్ ఆలయంలో అభివృద్ధి జరుగుతున్నందువల్ల ఇక్కడ భీమేశ్వర ఆలయం వచ్చి మేము దర్శనం చేసుకోవడం జరిగింది. మా దర్శనానికి ఇక్కడ టెంపుల్ సిబ్బంది కానీ అందరూ ప్రీస్టులు కానీ ఎంతో హెల్ప్ చేశారు. మాకు మంచి దర్శనం జరిగింది. I know it's a inconvenience during the temple development. I think we should all cooperate అనేది నా ఉద్దేశం అండి. Thank you.
ప్రతి సంవత్సరం కూడా ఏది ఎప్పుడు మనసులో అనుకుంటే అప్పుడు వేములవాడ రాజాన్ని ఫస్ట్ దర్శనం చేసుకోవాలని మేము మా కుటుంబం అంతా తాతల మా పెద్ద తాతల నుండి కూడా రావడం జరుగుతుంది. కానీ దీన్ని అభివృద్ధి అంటేనే మేము అనుకున్నాం. చాలా రోజులను కూడా మేము మా పెద్దలు చెప్తుండే చాలా ఇది టైటు, అప్పుడు పురాతనంగా ఎప్పుడో ఆ కాకతీయుల అప్పుడు కట్టిన ఇప్పుడు ఆ గుడి కాబట్టి దీన్ని కొద్దిగా ఇంకా డెవలప్ చేసి ముందు రాజరాజేశ్వర స్వామి ఇక్కడే కాబట్టి ఏది ఏమైనా కూడా అభివృద్ధి కొరకు ఎవరైనా అందరూ కూడా సహకరించాలని మనందరం భక్తులు ఇక్కడికి వచ్చిందంటే వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవుని దగ్గరకు వచ్చిన అనుకొని మనసులో అనుకొని మనం తృప్తి పడితే చాలు. కానీ అభివృద్ధి మాత్రం చెందాలి. దీనికి ఎవ్వరు కూడా మనం ఆబ్జెక్షన్ చేయకుండా వ్యతిరేకత చేయకుండా మన రాష్ట్ర ప్రజలైనా దీనికి అందరం సహకరిస్తే బాగుంటుందని మీ సహకారాలు ఉండాలి. ఆ దేవుని ఆశీస్సులు కూడా మన అందరిపైన ఉంటాయని కూడా అభివృద్ధిని ఎవరు అడ్డుకోవద్దని మీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
వేములవాడలో ఫస్ట్ గుడి కంటే ఇది ముందు. దీనికి వస్తే ఇక్కడ మంచి ప్రశాంతత ఉంటుంది, చాలా బాగున్నది. ఆ గుడి టెంపుల్ అవుతుంది కాబట్టి దానికన్నా ముందు ఇక్కడికి అవుతుంది కాబట్టి ఇక్కడ ప్రశాంతత బాగానే ఉంటుంది. అది అయ్యేదాకా ఇక్కడికి వచ్చి భక్తులు మంచిగా దర్శనం చేసుకొని పోవాలని నా యొక్క విజ్ఞప్తి.
గుడి నిర్మాణం అవుతుంది కాబట్టి వేములవాడలో ఇక్కడ భీమేశ్వర ఆలయంలో కూడా ఏర్పాటు చేశారు అన్నీ. కాబట్టి ఇక్కడ దర్శించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ నిర్మాణం అవుతుంది కాబట్టి ఇక్కడ.